ఇవాళ ఒక ఆయన ఎట్లొస్తాడో ముఖ్యమంత్రి అడ్డుకుంటా ఆయన గోదావరి నీళ్లు తేయలేదు అని అన్నాడట నేను ఆయనకు చెప్పదలుచుకుని పక్కనే కూతబెట్టి దూరం ఉంది ఈ పక్కనే ఉన్నాడు ఆయన ఉన్నది మూడు అడుగులు ఆయన ఆరు అడుగులు ఎత్తే కూర్చున్నాడంట ముఖ్యమంత్రిని అడ్డుకుంటా అని మూడు అడుగులు ఆయనకు నేను ఒక మాట చెప్పదలుచుకున్నా మూడు రోజులు అవకాశం ఇస్తే గోదావరి జలాలు తుంగతుర్తి నియోజకవర్గానికి ఇస్తా అని ఆయన పేపర్ల ప్రకటన చూసిన మూడు రోజులు కాదు పదేళ్లు మీకు అవకాశం ఇచ్చింది ఎందుకు దేవాదుల నుంచి తుంగతుర్తికి నీళ్లు తీసుకురావలేదు గోదావరి జలాలతోని ఈ ప్రాంత భూములను ఎందుకు తడపలేదు అని నేను అడుగుతున్నా అందుకే ఆయనకు చెప్పదలుచుకున్నా అయ్యా గ్లాసులో సోడా పోసినట్టు కాదు గోదావరి జలాలు తుంగతుర్తికి తేవడం అంటే నీకు తెలిసిన విద్య ఒక్కటే దొరగారి ముందల చేతులు కట్టుకుని గ్లాసులో సోడా పోయడమే కానీ నీకు తెలిసిన విద్య అర్థకంటే లేదు నీ ఊరు మండలం చేసుకున్నావు మండల ఆఫీస్ అన్న తెచ్చుకున్నావా ఎంఆర్ఓ ఆఫీస్ అన్న తెచ్చుకున్నావా పోలీస్ స్టేషన్ అన్న తెచ్చుకున్నావా మా మంత్రిగా ఉండి నీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటే నీ సొంత మండలానికి ఒక ఎంఆర్ఓ ఆఫీస్ ఎంపీడీఓ ఆఫీస్ ఒక పోలీస్ స్టేషన్ తెచ్చుకోలేని సనాధివి ఇవాళ మా మందుల సామెను తీసుకొస్తే సిగ్గుతో తల ఉంచుకోవాల్సింది పోయి ముఖ్యమంత్రిని ప్రభుత్వ కార్యక్రమాన్ని అడ్డుకుంటానే ఆయన ప్రకల్పాలు పలుకుతున్నాయి